నమస్కారం అండి. భక్తి ఆన్లైన్కు స్వాగతం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ జగత్తుకే గురువైన వాసుదేవుని పుత్రుడైన శ్రీకృష్ణునికి నేను నమస్కరిస్తున్నాను. అలానే ఎవరైతే కంసుణ్ణి చాణూరుణ్ణి సంహరించాడో మరియు ఎవరైతే దేవకీదేవికి అపారమైన ఆనందమును కలిగించాడో అటువంటి శ్రీకృష్ణునికి నేను నమస్కరించుకుంటున్నాను. శ్రీకృష్ణుడు దేవకీ వాసుదేవులకి అష్టమ గర్భాన శ్రావణమాసం కృష్ణపక్షం బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి 12 గంటలకు కంసునికి చెందిన చెరసాలలో జన్మించాడు. సృష్టికర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణునిగా జన్మించిన వెంటనే తన తల్లిదండ్రులకు శంఖచక్రధారి అయి మహావిష్ణువు రూపంలో వారికి దర్శనమిచ్చాడు. శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమి కాబట్టి ఆ రోజు అయిన కృష్ణ janmashtami ని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని పిలుస్తారు. అలానే పుట్ల పండుగ అని కూడా పిలుస్తారు. అట్టి మహిమాన్వితమైన కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ఏ విధంగా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ మనకి పురాణాల ప్రకారం కృష్ణాష్టమి వ్రతం అని కూడా ఉంది. ఈ వ్రతం చేయలేని వారు ఆ రోజు ఆయన్ని ఈ క్రింది విధముగా పూజించండి. సూర్యోదయానికి ముందే అంటే 5 గంటలకు నిద్రలేచి తలస్నానం ఆచరించి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. తరువాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గుమ్మానికి తోరణాలు కట్టాలి. పూజా మందిరంలో బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. వాకిట్లో శ్రీకృష్ణ భగవానుడు మీ ఇంటిలోనికి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలను బియ్యం పిండితో చక్కగా వేయాలి. చాలామంది చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నవారు బియ్యం పిండిని నీటిలో కానీ పాలలో కానీ కలిపి ఆ పిల్లల పాదాలు అందులో ముంచి వాటి అచ్చులను నేలపై వేస్తూ ఉంటారు. అంటే ఆ పిల్లల చేత నడిపిస్తూ ఉంటారు. చిన్న పిల్లలు భగవంతుని స్వరూపం కాబట్టి ఈ విధంగా కూడా చేస్తారు. పూజకు ఉపయోగించే పటమునకు పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలతో అలంకరించుకోవాలి.
పూజ గదిలో ఓ మందిరమును ఏర్పాటు చేసుకుని శ్రీకృష్ణుడు లేదా శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను కానీ ప్రతిమను కానీ ఉంచాలి. తరువాత పూజకు పసుపు రంగు అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. అలానే శ్రీకృష్ణునకు ఎంతో ఇష్టమైన కదంబ సన్నజాజి పూలను సిద్ధం చేసుకోవాలి. అలానే మీకు దొరికితే సన్నజాజి మాలతో శ్రీకృష్ణునకు మాలను అలంకరించాలి. నైవేద్యానికి పానకం, వడపప్పు సిద్ధం చేసుకోవాలి. అలానే కమలా పండ్లు, లడ్డూలు, మోదకములు, పాలతో వండిన పదార్థాలతో నెయ్యి, పాలు, తేనె, బెల్లంతో కూడిన నైవేద్యాలను శ్రీకృష్ణుకు సమర్పించాలి. శక్తి లేనివారు, ఈ నైవేద్యాలను ఏమీ పెట్టలేని వారు కనీసం ఆయనకు ఇష్టమైన ఆవు వెన్న మరియు అటుకులను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తరువాత మీ పూజను ప్రారంభించాలి. ఒక కంచు దీపంలో కొబ్బరి నూనె లేదా ఆవు నేతిని పోసి 5 దూది వత్తులతో దీపం వెలిగించాలి. మీరు నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఎవరైతే ఈరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో వారు ఎటువంటి కోరిక కోరినా అది వెంటనే నెరవేరుతుంది. ఇంకా పూజ సమయంలో మీకు శక్తి ఉంటే బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలను చదువుకోవచ్చు. తరువాత శ్రీకృష్ణునికి నైవేద్యాలు సమర్పించి ఓ శ్రీహరి రావయ్యా, మా ఆతిథ్యమును స్వీకరించు అని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. మంగళహారతిని సమర్పించి పూజను ముగించాలి. ఇంకా krishnashthami రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణుడికి పూజ చేసి శ్రీకృష్ణుని దేవాలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. గోకులాష్టమి దినాన ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. మరి అందరికీ మరొక్కసారి Sri Krishnashthami శుభాకాంక్షలు. మనం వచ్చే భాగంలో krishnashthami వ్రత విధానమును తెలుసుకుందాం. మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.